Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. లక్ష్మీ గణపతి జ్యోతిష్యపీఠం NAGA SIDHI కార్యక్రమానికి స్వాగతం. సకల కాల సర్పదోషాలు, గ్రహదోషాలు, రాహు కేతు కుజదోషాలకు నాగప్రతిష్ఠతో పరిహారాలు చూపిస్తున్న ప్రముఖ జ్యోతిష్యులు, సహస్ర నాగశిలా ప్రతిష్టాపనాచార్యులు, భవిష్యత్ బ్రహ్మ బిరుదాంకితులు బ్రహ్మశ్రీ పొంగులూరి వెంకట శర్మ గారు మనతో పాటున్నారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
అలాగే గురువుగారిని నేరుగా సంప్రదించాలి, మీకున్నటువంటి జాతకపరమైన సమస్యలకు చక్కని పరిహారాల్ని పొందాలి అని అనుకునే వాళ్ళు గురుగారిని నేరుగా సంప్రదించవచ్చు. గురుగారి అడ్రస్ అంటే ఆఫీస్ అడ్రస్ వచ్చేసి ప్లాట్ నంబర్ ఐదు వందల రెండు, లక్ష్మీ గణపతి జ్యోతిష్యపీఠం, మహేశ్వరి ఛాంబర్స్, సోమాజిగూడ. ఈ అడ్రస్లో గురుగారి ఆఫీస్ ఉంటుంది. స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి గురుగారి అపాయింట్మెంట్ని మీరు పొంది మీ జాతక సమస్యలకు చక్కని పరిహారాల్ని పొందొచ్చు. అలాగే ఫిబ్రవరి నాలుగవ తేదీన అంటే ఆదివారం గురుగారు రాజమండ్రిలో అందుబాటులో ఉంటారు. రాజమండ్రి పరిసర ప్రాంతాల వారు గురుగారి అపాయింట్మెంట్ కొరకు స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్లకి సంప్రదించవచ్చు. అలాగే ఈ నెల ఐదవ తేదీన, పద్దెనిమిదవ తేదీన నాగశిలా ప్రతిష్టాపన మహోత్సవం గురుగారి ఆధ్వర్యంలో జరుగుతుంది. మరి దీనికి సంబంధించి మీ గోత్రనామాలు నమోదు చేసుకోవాలన్న, ఈ నాగశిల ప్రతిష్టా మహోత్సవంలో పాల్పంచుకోవాలి అని అనుకున్న స్క్రీన్పై కనిపిస్తున్న గురుగారి వ్యక్తిగత నెంబర్కి సంప్రదించి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. గురుగారు కాలర్ కూడా లైన్లో ఉన్నారని మాట్లాడదాం.
ఓకే అమ్మా.
హలో ఓకే గురుగారు, కాల్ కట్ అయిపోయిందండి. అలాగే మనం ఇప్పుడే అనుకున్నాం ఈ నెల ఐదవ తేదీన మరియు పద్దెనిమిదవ తేదీన మీ ఆధ్వర్యంలో నాగశిల ప్రతిష్టాపన మహోత్సవం జరుగుతుందని. దీనికి సంబంధించి, ఈ కార్యక్రమానికి సంబంధించి పూర్తి వివరాలు ప్రేక్షకులకి తెలియజేస్తారండి.
ఈ నెల ఐదవ తారీఖు అమ్మ, సోమవారం అయింది. చాలా విశేషం. ఏదైనా పితృదోషాలను వాళ్ళకు కూడా ఆ రోజున చేసినట్లయితే ఈ నాగప్రతిష్ఠ ద్వారా వాళ్ళు అనుకున్న కార్యక్రమాలు నెరవేరడానికి ఎంతో అవకాశం ఉంటుంది. మన హైదరాబాద్లో కోహిడా గ్రామంలో కొండ మీద ఉన్న ప్రసన్నాంజనేయ స్వామి క్షేత్రం ఎంతో మహిమగల క్షేత్రం అమ్మ. అక్కడ ప్రతినిత్యం కూడా దేవతా సర్పం నడయాడుతూ ఉంటుంది, తిరుగుతూ ఉంటుంది. ఆ దేవాలయంలో మనం నాలుగేళ్ల నుంచి ప్రతిష్టలు చేస్తున్నాం. చాలా విశేషమైన క్షేత్రం. అక్కడ ఎవరికి ప్రతిష్ఠ చేసినా సరే వాళ్ళు అనుకున్న పనులందరూ కూడా దిగ్విజయంగా జరిగినాయి. కాబట్టి ఐదవ తారీఖున పుష్యమాసం అయినా సరే పితృదోషాల గురించి ఐదవ తారీఖున ఈ యొక్క నాగప్రతిష్ఠా కార్యక్రమం చేస్తున్నాం. దాంట్లో అన్ని రకాల హోమాలు చేస్తామమ్మా. ఈ పితృదోషాలకు సంబంధించిన హవనాలు, రాహుకేతులు హోమాలన్నీ కూడా జరిపించి వాళ్ళ చేత నాగప్రతిష్ఠ చేయడం ద్వారా ఎటువంటి దోషం ఉన్నా కూడా తొలగిపోవడానికి అవకాశం ఉంటుంది. అట్లాగే పద్దెనిమిదవ తారీఖు విశేషమైన ముహూర్తం. ఆ కాపున ఆ రోజున కూడా ఈ నాగప్రతిష్ఠా కార్యక్రమం చేపడుతున్నాం.
అలాగే గురుగారు కాలర్ లైన్లో ఉన్నారండి, మాట్లాడదాం. హలో హలో
హలో,
అమ్మ నమస్తే, ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు?
నమస్తే. మా బాబు గురించి తెలుసుకోవాలండి.
అమ్మ డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
బాబుది నైన్త్ మే టూ థౌజండ్ అండి.
సమయం అమ్మా?
సమయం సెవెన్ ట్వంటీ ఫైవ్ అండి,
ఉదయమా రాత్రా?
సాయంత్రం, రాత్రి.
ఎక్కడ జన్మించారు?
సికింద్రాబాద్లో.
సికింద్రాబాద్.
అమ్మా మీ పేరేంటమ్మా?
మహేశ్వరి అండి.
ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
హైదరాబాద్ నుంచి అండి. హైదరాబాద్.
అలాగే అమ్మా, గురుగారితో మాట్లాడండి.
ఓకే అండి.
చెప్పండి అమ్మా.
నమస్కారం అండి గురుగారు.
నమస్కారం అమ్మా. బాబుది పుష్
మా బాబు మా బాబు గురించి తెలుసుకోవాలండి.
పుష్యమే నక్షత్రం, కర్కాటక రాశి అయిందమ్మా. తండ్రికి ఎట్లా ఉంది? ఆరోగ్యం బాగుందా మీ వారికి?
కొంచెం ఆయనకు మోకాళ్ళ నొప్పులు, కొంచెం ఆరోగ్యం అండి.
బాబుకి ఎట్లా ఉంది ప్రజెంట్ ఇప్పుడున్న పరిస్థితి ఎట్లా ఉంది? ఆరోగ్యం బాగుందా?
బాబుది బాబుది జాబ్ జాబ్ పర్పస్ కోసమే అండి కాల్ చేసింది. అయింది, ఎంబీఏ కంప్లీట్ అయింది, ఇప్పుడు లాస్ట్ సెప్టెంబర్లో కంప్లీట్ అయింది.
అమ్మా
జాబ్ కోసం వెతుకుతున్నారు, ఇంకా జాబ్ రాలేదు.
జాతకరీత్యా అష్టమంలో శని ఉన్నాడమ్మా. ప్రజెంట్ గోచారంలో అష్టమ శని నడుస్తుంది. దానివల్ల ఎంత ప్రయత్నం చేసినా జాబ్ దొరకడం కష్టం. అట్లాగే కాలసర్పదోషం కూడా ఉందమ్మా. ఈ రెండింటికి రెమెడీ చేయించండి. ఈ శనికి హోమం, కాలసర్పదోషాన్ని నాగప్రతిష్ఠ చేస్తే అద్భుతమైన రిజల్ట్ వస్తాయమ్మా, బాగుంటుంది. ఈ పని చేయండి.
మరో కాలర్తో మాట్లాడదాం గురుగారు. హలో,
హలో, నమస్తే మేడం గారు.
నమస్తే అండి. ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు?
నా గురించేనండి.
డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
పంతొమ్మిది ఎనభై నాలుగు జూలై ఇరవై ఎనిమిది ఉదయం పది ముప్పై నిమిషాలు.
సమయం, ఎక్కడ జన్మించారండి?
మా ఊరేనండి, నిడదవోలండి.
అలాగే మీ పేరు,
రామకృష్ణ అండి,
ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నిడదవోలండి.
అలాగే గురుగారితో మాట్లాడండి.
చెప్పయ్యా.
నమస్తే అండి గురుగారు.
నమస్తే నాన్న, చెప్పు. చెప్పండి, మీ సమస్య ఏంటో చెప్పండి.
వివాహం గురించి అండి. ఓ సంబంధాలు వచ్చినాయి, కుదరట్లేదంటే ఒకసారి రావట్లేదండి.
ఓకే. జాతకరీత్యా కాలసర్పదోషం ఉంది,
ఓకే గురుగారు.
అపసవ్య కాలసర్పదోషం ఉంది. దానివల్ల వివాహం లేట్ అవుతుంది. ఎవరికైనా సరే కాలసర్పదోషం ఉంటే ఇరవై ఒకటికి కానీ, లేదు అంటే మళ్ళీ ఇరవై మూడుకు సంబంధం వస్తుంది, అది దాటితే ఇరవై తొమ్మిదికి వస్తుందమ్మా. అది దాటితే ముప్పై మూడు తర్వాత పెళ్ళి కావడం కష్టం. ఈ సమయాల్లో ప్రయత్నం చేయాలి. ముందుగా దాన్ని రెమెడీ చేసుకోండి. చేసుకున్న ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా అవుతుంది.
మరో కాలర్తో మాట్లాడదాం గురుగారు. హలో, హలో, నమస్తే అండి. అమ్మ మాట్లాడండి. నమస్తే
నమస్తే నమస్తే అమ్మా.
అమ్మ, ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు? డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
మా పాప గురించి తెలుసుకోవాలనుకుంటున్నామ్మా.
మా డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
రెండు వేల పద్నాలుగు అక్టోబర్ పదో తారీఖు పదమూడు ఉదయం ఎనిమిది మూడు నిమిషాలకు పుట్టిందండి.
అమ్మ అమ్మ ఒక్క నిమిషం. అక్టోబర్ పదమూడో తారీఖా?
అక్టోబర్ పదమూడు రెండు రెండు వేల పద్నాలుగు
అలాగే.
పద్నాలుగా నాలుగా
ఉదయం మూడు నిమిషాలకు పుట్టిందండి.
రెండు వే అమ్మ ఫస్ట్ మీరు రెండు వేల నాలుగు చెప్పారు.
ఎనిమిది మూడు
రెండు వేల నాలుగా రెండు వేల పద్నాలుగా?
రెండు వేల పద్నాలుగు పదో నెల పదమూడో తారీఖు ఉదయం ఎనిమిది మూడు నిమిషాలకు పుట్టింది.
సమయం
చెప్పమ్మా, సమస్య ఏంటో చెప్పండి.
చాలా మొండిగా ఉంటుందండి మా పాప.
చదువు విషయంలో సరిగా పట్టించుకోవట్లేదు, చదువుకోవట్లేదు.
జాతకరీత్యా చెప్పండి.
బాగా
చెప్పమ్మా.
ఇంట్లో గోల బాగా చేస్తుంది. పొద్దున లేస్తే గోల గోల చేస్తూ ఉంటుంది.
ప్రధానంగా రాహు నడు రాహు దశ నడుస్తుందమ్మా. ఈ రాహు దశ నడవడం వల్ల ఎంతో మొండితనం, మూర్ఖత్వం ఉంటుంది. ఎవరు మీరు ఎంత చెప్పినా కొట్టినా తిట్టినా అర్థం కాదు అమ్మాయికి. ఎంతసేపు బ్రతిమలాడాల్సిందే. ఎవరికైనా సరే రాహుదోషం నడిచినట్లయితే మనం చెప్పిన మాట వినరు పిల్లలు. ఇంకా పద్దెనిమిది సంవత్సరాలు ఉంది కాబట్టి ఎంతసేపు మంచితనంతోనే చెప్పాలి తప్ప మీరు అరిచినా కొట్టినా మాట వినరు. రాహుకి ఒకసారి హోమం చేయించండి. చేస్తే కొద్దిగా మూర్ఖత్వం తగ్గుతుందమ్మా. రాహుకి చేయించండి.
మరో కాలర్తో మాట్లాడదాం గురుగారు. హలో హలో అమ్మ నమస్తే, ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు?
హలో, మా అబ్బాయి గురించి అండి.
డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి అమ్మా.
పదిహేను పన్నెండు నైన్టీన్ ఎయిటీ ఎయిట్.
సమయం అమ్మా?
సమయం అది రాత్రి ఒంటి గంటకండి.
అంటే తెల్లవారితే
అది రా ఆ రోజు షష్ఠి, సుబ్రహ్మణ్యం షష్ఠి. ఇద్దరు ట్విన్స్ అండి.
అమ్మా తెల్లవారితే పదిహేను వస్తుందా, పద్నాలుగు వస్తుందా, పదహారు వస్తుందా?
అది షష్ఠి వచ్చిందండి ఆ రోజు, షష్ఠి తిథి.
అలాగే గురుగారితో మాట్లాడండి.
చెప్పండమ్మా, సమస్య ఏంటి?
నమస్తే అండి.
నమస్తే.
అది మా అబ్బాయిలకి మ్యారేజ్ అయింది. ఒక బాబుది కొద్దిగా బ్రేక్ అయిందండి.
కుజదోషం బలంగా ఉందమ్మా.
ఓ.
ప్రధానంగా కుజదోషం ఉంది. తర్వాత లగ్నదోషం కూడా ఉంది. లగ్నదోషం కుజదోషం ఉంటే ఇద్దరికి ఎవరైతే ట్విన్స్ ఉంటారో వాళ్ళకి ఖచ్చితంగా ఎఫెక్ట్ అవుతుందమ్మా. కాబట్టి కుజదోషాన్ని పరిహారం చేయించండి. చేస్తే మంచి అనుకూలమైన సంబంధం వస్తుంది.
మరో కాలర్తో మాట్లాడదాం గురుగారు. హలో హలో నమస్తే అండి,
నమస్తే నమస్తే అండి.
ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు? డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
నా నా గురించి మేడం, నా నా Date of birth వచ్చేసి మేడం పద్దెనిమిది తారీఖు పద పదవ నెల పద్దెనిమిది పద్దెనిమిది నెల పద్దెనిమిది తారీఖు పదవ నెల పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది.
చెప్పండి date of birth. పద్దెనిమిదా? సమయం అండి?
సమయము midnight twelve madam.
ఎంతండి సమయం?
సమయం మరొకసారి చెప్పండి.
Mid midnight పన్నెండు
పన్నెండో తారీఖు. అదే పన్నెండు
టైం చెప్పు.
నైట్ రాత్రి రాత్రి పన్నెండు గంటలకు.
పన్నెండు రాత్రి పన్నెండు గంటలకు గురుగారు.
అవును మేడం.
గురుగారితో మాట్లాడండి.
ఓకే మేడం.
చెప్పయ్యా.
నమస్కారం గురువు గారు.
నమస్కారం. పెళ్ళయిందా?
గురుగారు నేను నిజాం నుంచి మాట్లాడుతున్నా గురుగారు. నేను గురుగారు నాకు ఈ మధ్య ఏ పని చేసినా గురుగారు నాకు ఏ సక్సెస్ కావట్లేదు.
అదేనా
నా వృత్తి కానీ, ఏదైనా వ్యాపారం కానీ, ఏదైనా చేయాలనుకున్నా పనికి వెళ్ళినా కానీ అన్నీ ఆటంకాలు జరుగుతున్నాయి.
వివాహం వివాహం అయిందా, పెళ్ళయిందా అంటున్నా.
పెళ్ళైంది పెళ్ళైంది పంతులు గారు.
పెళ్ళైనా కాస్త బాగుండాలి కానీ జాతకరీత్యా కాస్త పర్వాలేదు, అవునా?
పెళ్ళైనాక బాగానే ఈ మధ్యనే చాలా ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ ఉంది బాగా ఇబ్బంది బాగా.
ప్రజెంటు కాలసర్పదోష ప్రభావం ప్రారంభమైంది మీ జాతకానికి. అందువల్ల కొన్ని ఇబ్బందులు వస్తాయి. జాతకంలో జాతకం చాలా బాగుంది, గురుడు ఉచ్చ స్థితిలో ఉన్నాడు, శని బాగున్నాడు, అన్ని రకాలుగా బాగుంటుంది. కాకపోతే ఇప్పుడు ప్రస్తుత దశ బాగాలేదు. కాబట్టి రాహుకేతులకు ఒకసారి హోమాలు చేయించండి. చేస్తే కలిసి వస్తుంది కాలం. ఎందుకంటే జాతకం చాలా బాగుంది, చాలా అద్భుతంగా ఉంది, మీ ఆలోచన కలిసి వస్తుంది, సంతానం కలిగితే ఇంకా బాగా కలిసి వస్తుంది మీకు.
మరో కాలర్తో మాట్లాడదామండి. హలో హలో
హలో,
నమస్తే అండి, మీ గురించేనా అండి?
నమస్తే. హలో
టీవీ వాల్యూమ్ అన్న తగ్గించండి, లేదంటే టీవీకి దూరంగా వచ్చేసేయండి, లేదంటే కాల్ కట్ అయిపోతుంది.
హలో, నమస్తే మేడం. కడప నుంచి మాట్లాడుతున్నా మేడం.
ఎవరి గురించి డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి. ఎవరి గురించో డేట్ ఆఫ్
పంతొమ్మిది వందల తొంభై రెండు ఆగస్ట్ ఇరవై మూడు అండి.
సమయం అండి.
సమయము ఉదయం ఐదు గంటల యాభై రెండు నిమిషాలకు మేడం.
గురుగారితో మాట్లాడండి.
స్వామి నమస్తే స్వామి.
చెప్పండి. నమస్కారం. నమస్కారం.
నాకు ఫోర్ ఇయర్స్ అయింది స్వామి మ్యారేజ్ అయ్యి, ఇంకా సంతానం అనేది కలగలేదు.
ఓకే.
దీనికి ఏమన్నా సమస్య దోషాలు ఏమన్నా ఉన్నాయో చెప్పగలుగుతారు స్వామి?
నాగదోషం ఉంది ఖచ్చితంగా. నాగదోషం బలంగా ఉంది, దానివల్ల సంతానం. ఎందుకంటే పుత్రస్థానం పంచమం అంటే పుత్రస్థానంలో రాహు పడ్డాడు. ఎవరికైనా సరే మా పుత్రస్థానంలో రాహు ఉంటే ఖచ్చితంగా సంతానం నష్టం కానీ, రెండు మూడు అబార్షన్స్ కావడం కానీ, అట్లా కొంతమందికి ఆరో నెలలు ఏడో నెలల గర్భం పోవడం, కొంతమందికి ట్యూబ్లో బేబీ రావడం ఈ మధ్య చాలా జరిగిందమ్మా, నేను చూశాను. ఇట్లా సంతానపరంగా రకరకాల ఇబ్బందులు వస్తాయమ్మా. వీళ్ళు ఏం చేస్తారంటే వెంటనే పెళ్ళైన తర్వాత కొన్నాళ్ళు ఏదో ఫ్యామిలీ ప్లానింగ్ చెప్పి కొన్నాళ్ళు గ్యాప్ తీసుకుంటారు. ఆ గ్యాప్ తీసుకోవడం వల్ల తర్వాత గర్భం వెంటనే రాదు. ఈ దోషం ఉంటే ఎంత ప్రయత్నం చేసినా ఎన్ని మందులు వాడినా కూడా ఫలితం కనపడదమ్మా. నాగప్రతిష్ఠ చేయండి, ఎందుకంటే మీ జాతకం చాలా బాగుంది, కుజమంగళ యోగం ఉంది, చంద్రమంగళ యోగం ఉంది, చాలా బాగా కలిసి వస్తుంది. రియల్ ఎస్టేట్ అంటే వ్యాపారాలు చేస్తే మీకు బాగా కలిసి వస్తుందండి. ప్రధానంగా ఉన్న నాగదోషం ఒక పరిహారం చేసుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది మీ జాతకం.
అలాగే గురుగారు కాలర్తో మాట్లాడదామండి. హలో
హలో, నమస్కారం అండి.
నమస్తే అమ్మా, ఎవరి గురించమ్మా?
మా బాబు గురించి అండి, మ్యారేజ్ గురించి అండి.
డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి అమ్మా.
తొంభై మూడు పద్దెనిమిది శనివారం రాత్రి అండి, ఒంటి గంటకండి.
మీరా
అమ్మా నెల చెప్పండి.
సెప్టెంబర్ సెప్టెంబర్ అండి,
సమయం చెప్పండి అమ్మా మరొకసారి.
రాత్రి ఒంటి గంటకండి. వినాయక చవితి అండి, తెల్లవారితేనండి.
అలాగే గురుగారితో మాట్లాడండి.
మా బాబు వివాహం గురించి అండి గురువుగారండి.
అమ్మ, అదే జాతకరీత్యా లగ్న దోషం ఉంది. సప్తమంలో శని శని పడ్డాడు. సప్తమంలో శని పడటం వల్ల మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఫలితం రావట్లేదు, అవునా కాదా?
అవునండి, జాతకం కుదురుతలేదు గురుగారు.
అదే చెప్తున్నానమ్మా, సప్తమంలో శని పడ్డాడు, దానివల్ల శనికి ఒకసారి శాంతి చేయించండి. శనికి రాహుకేతువులకి శాంతి చేయించు. పెళ్లి ప్రయత్నాలు చేసే ముందు శాంతి చేసినట్లయితే ఖచ్చితంగా మీకు మంచి ఫలితాలు వస్తాయి.
మరో కాలర్తో మాట్లాడదాం గురుగారు. హలో
హలో,
నమస్తే అండి, ఎవరి గురించమ్మా?
నమస్తే మేడము, మా బాబు గురించండి.
డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
ఐదు తొంభై మూడు ఫిబ్రవరి ఐదో తారీఖు నైటు తొమ్మిదిన్నరకి మేడం.
అమ్మా మీ పేరు?
రమణ. నా పేరు రాజేశ్వరి అండి, మా బాబు పేరు వెంకటరమణ బాబు.
అలాగే గురుగారితో మాట్లాడండి.
చెప్పమ్మా.
ఓకే, నమస్తే గురువు గారు.
నమస్తే. ఎవరైనా ప్రేమిస్తున్నాడా మీ వాడు?
ఇప్పుడు ప్రస్తుతం ఖాళీగా ఉన్నాడు సార్. జాబ్ గురించి వెళ్తున్నాడు. ఎన్ని జాబులు వచ్చినా మళ్ళీ ఒక నెల రెండు నెలలు చేయడం, మళ్ళీ మానేయడం అలాగే అవుతుంది.
జాతకం బాగానే ఉందమ్మా, కాకపోతే ప్రజెంట్ శని రాహులు బాగలేరు. శని మహర్దశ నడుస్తుంది, శని అనుకూలంగా లేడు. మీ అబ్బాయి ఖచ్చితంగా ప్రేమ వివాహం చేసుకునే అవకాశాలు కనపడుతున్నాయమ్మా. ఎవరన్నా ఇష్టపడుతున్నాడా?
కొద్దిగా ఏంటో పరిష్కారం చెప్పండి కొద్దిగా.
ఎవరన్నా ఇష్టపడుతున్నాడా అడుగుతున్నా, చెప్పు అది.
ఈ మధ్యన అలాగే కనిపిస్తుంది సార్, నాకు అర్థం కావట్లేదు. నేను కూడా కోపపడి మాట్లాడట్లేదు, ఇంటికి కూడా సరిగా రావట్లేదు అనేసి కొద్దిగా బాధపడుతున్నాను. నేను హార్ట్ పేషెంట్ని, కొద్దిగా టెన్షన్ కూడా.
అదే చెప్తున్నానమ్మా, వినండి. మీ వాడు ప్రేమలో పడ్డాడు, చూసుకో జాగ్రత్త. ఎందుకంటే కొంత దోషం కనపడుతుంది. ప్రేమించడం, ప్రేమించిన తర్వాత కొంత ఇబ్బంది పడే జాతకం కనపడుతుందమ్మా. ఎందుకంటే సప్తమంలో శుక్రుడు రాహు కలిసినట్టయితే ప్రేమ వివాహం అవుతుందమ్మా. పక్కన గురుడు కూడా ఉన్నాడు, గురు చండాల యోగం ఉంది. దానివల్ల ఏమవుతుందంటే ప్రేమించుకోవడం, తర్వాత గొడవలు కావడం, రోడ్డు మీద కోర్టుకు వెళ్ళటం. కొంతమంది ఇట్లాంటి వాళ్ళ జాతకాలు ఏమవుతాయంటే అమ్మా, ప్రేమించిన తర్వాత వాళ్ళ మంచి ప్రొఫైల్ ఉంటుంది. వాళ్ళు కేవలం డబ్బుల కోసం వీళ్ళ దగ్గరికి వచ్చి వాళ్ళని అట్రాక్ట్ చేసుకొని ప్రేమించిన తర్వాత వాళ్ళ రోడ్డు మీద గిడిచి పోలీస్ కేసులు పెట్టి కోర్టుకు లాగి ఆస్తులు పంపకాలు చేసుకుని బయటపడతాయి. అట్లాంటి కేసులు ఇవి కొన్ని జరుగుతున్నాయి. ఇది అదే రకమైన జాతకం కాబట్టి జాగ్రత్తగా ఉండండి అమ్మా. ఆ గ్రహానికి శాంతి చేయించుకోండి, బాగుంటుంది. గురువుకి రాహుకి చేయించండి.
నెక్స్ట్ కాలర్తో మాట్లాడదాం గురుగారు. హలో హలో,
హలో,
నమస్తే అమ్మా, ఎవరి గురించి
అదే ఇప్పుడు మాట్లాడాను.
చెప్పండి, డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
జనవరి ఎనిమిది రెండు వేల ఆరు
సమయం అమ్మా?
పొద్దున్న సిక్స్కి.
మీ పేరు?
పాప పేరు అక్షిత.
ఓకే, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
ఆర్మూర్ నుండి అండి, ఆర్మూర్.
గురుగారితో మాట్లాడండి అమ్మా.
చెప్పమ్మా.
ఇవ్వండి. నమస్కారం గురుగారు.
నమస్కారం, చెప్పు.
మా పాప మొన్న ఎగ్జామ్ రాసిందండి, ఎట్లా ఉంది మా పాపది?
మీ అమ్మాయి మీ అమ్మాయి మహర్జాతకురాలు.
అక్షిత పేరు.
అమ్మాయి పుట్టినా మీకు కలిసి వచ్చింది కదా.
అదే అదే మొన్న అదేంటి త్రిబుల్ ఐటీలో సీట్ రాలేదని చెప్పి వేరే లాంగ్ టర్మ్ తీసుకుంటుంది సార్ గురువుగారు.
ఖచ్చితంగా త్రిపుల్ IT కొడుతుంది. కాకపోతే కుజదోషం బలంగా ఉంది, గుర్తుపెట్టుకోండి. కుజదోషం కనుక బలంగా ఉన్నట్లయితే అనుకున్న గోల్స్ రీచ్ కాలేరు ఎవరైనా సరే. గమనించాల్సిందంటే ప్రేక్షకులు, నాగదోషం కానీ కుజదోషం కానీ ఇటువంటి టాలెంట్ ఉన్న పిల్లలమ్మ అమ్మాయి జాతకం చాలా అద్భుతంగా ఉంది. చంద్రమంగ కుజమంగళ యోగం ఉంది. చంద్రుడు కుజుడు కలిస్తే కుజమంగళ యోగం అంటారు. మంచి ఆత్మస్థైర్యం, మంచి ధైర్య సాహసాలు ఉంటాయి. కానీ ఒక్క మార్కులో వాళ్ళు అనుకున్న గోల్ రీచ్ అవ్వరమ్మా, మిస్ అయిపోతూ ఉంటుంది. అంటే రెండు మూడు సార్లు జరుగుతుంది. ఇటువంటి వాళ్ళకి ముందుగా గమనించుకోనమ్మా, మంచి జాతకాలు చూపించుకున్న తర్వాత ఖచ్చితంగా రెమెడీ చేసుకోవాలి. ఇటువంటివి చేసుకున్నట్టు చిన్న రెమెడీ, పెద్దవేం కాదు. ఒకసారి కుజుడికి హోమం చేయించుకుంటే పెద్ద రెమెడీ ఏం కాదు. చేసుకుంటే వాళ్ళ గోల్స్ ఖచ్చితంగా మంచిగా రీచ్ అవుతారు, మంచి అద్భుతమైన స్థాయికి వెళ్తుంది మీ అమ్మాయి, అనుమానం లేదు.
నెక్స్ట్ కాల్తో మాట్లాడదాం గురుగారు. హలో. హలో,
హలో
నమస్తే అమ్మా, ఎవరి గురించి?
మేడం, మేము మా హస్బెండ్ గురించి అడగాలనుకుంటున్నాం madam.
Date of birth చెప్పండి అమ్మా.
డేట్ ఆఫ్ బర్త్ జూలై ఇరవై నాలుగు మేడం. అంటే ఇరవై మూడు సోమవారం నైట్ పుట్టారనమాట. ఒంటి గంట పది నిమిషాలకు పుట్టారు.
సంవత్సరం
సంవత్సరం చెప్పండి అమ్మా.
చెప్పండి మేడం. సార్ మా మా వారు నెల్లూరులో పుట్టారు సార్. మాకు ఏం చేసినా కలిసి రావట్లేదు సార్.
అమ్మ సంవత్సరం చెప్పండి, సంవత్సరం చెప్పండి, పుట్టిన సంవత్సరం.
సంవత్సరం nineteen eighty four madam.
Eighty four July ఇరవై నాలుగు
అవును గురువుగారు,
అవును సార్.
టైం.
రాత్రి ఒంటి గంట పది నిమిషాలకండి. మీ పేరమ్మా?
గురువుగారు నమస్కారం. గురువుగారు
నమస్తే అమ్మా, చెప్పు.
స్వామి, మాకు ఏం చేసినా కలిసి రావట్లేదు గురువుగారు. ఒకటే అప్పులు ఉన్నాయి, అది ఎలా చేసుకోవాలి అనేది తెలీదు.
అమ్మా
ఎంత చేసుకున్నా కానీ మనశ్శాంతి లేదు. ప్రతిరోజు ఏడుపు తప్పితే ఏం ఉండట్లేదు గురువుగారు. మా వారికి ఏం చేసుకుంటే బాగుంటుంది అనేది కొంచెం చూసి చెప్పండి గురువుగారు.
అమ్మా పేరేంటి మీ వారి మీ వారి పేరేంటో చెప్పండి.
మురళి మురళి గురువు గారు.
ఓకే. జాతకరీత్యా కాలసర్పదోషం ఉందమ్మా, గుర్తుపెట్టుకో. ఈ కాలసర్పదోషం ఉంటే ఎంత కష్టపడ్డా మనిషి వృద్ధిలోకి రాలేడు. ఫస్ట్ పాయింట్ అర్థమైందా? ఎంత డబ్బులు వచ్చినా డబ్బు నిలబడదు. ఏదో సమస్యలు రావడం, ఆరోగ్య సమస్యలు రావడం. ఒక నాలుగు లక్షలు సంపాదించారంటే మన నాలుగు లక్షలు అప్పు అవుతుంది నెక్స్ట్ ఇయర్. ఇట్లా జరుగుతూ మనిషి వృద్ధిలోకి రాలేడమ్మా. కాలసర్పదోషం ఎవరున్నా సరే అందరికీ ఇదే పరిస్థితి ఉంటుంది. ఖచ్చితంగా తొందరగా నాగప్రతిష్ఠ చేసుకుంటే మీకు వచ్చే డబ్బు నిలబడుతుంది, కాలం కలిసి వస్తుంది. కాలసర్పదోషం అంటే అమ్మా కాలమే సర్పంగా మారి మనల్ని వృద్ధిలోకి రాకుండా మింగేస్తుంటుంది మనిషిని. వాడు ఎంత కష్టపడ్డా వృద్ధిలోకి రాలేడు. ఎంత టాలెంట్ ఉండనండి, ఒకటి మల్టీ టాలెంట్ ఉంటుంది, కానీ ఎక్కడో జీ జీవితంలో ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు, ఆస్తుల దగ్గర ఏదో డిస్ప్యూట్స్ రావడం, ఇట్లా రకరకాల సమస్యలు ఉంటాయమ్మా. కాబట్టి నాగప్రతిష్ఠ చేయండి. మీరు నాగప్రతిష్ఠ చేయకుండా ఎన్ని కష్టాలు, ఎన్ని పనులు చేసినా, ఎన్ని హోమాలు చేసినా, గుళ్ళకి తిరిగినా ఫలితం రాదమ్మా. నాగప్రతిష్ఠ చేసుకోండి, ఖచ్చితంగా ఇక్కడి నుంచి రాబోయే కాలం అద్భుతంగా జరుగుతుంది, అనుమానం లేదు అందులో.
తర్వాత కాలర్తో మాట్లాడదాం గురుగారు. హలో,
హలో ఏమండి, నమస్తే అండి.
నమస్తే అమ్మా, ఎవరి గురించి?
మా అబ్బాయి గురించి అండి.
డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి అమ్మా.
ఇరవై ఒకటి ఎనిమిదో నెల ఇరవై ఒకటో తారీఖు అండి,
ఇరవై ఒకటో తారీఖు ఎనిమిదో నెల, సంవత్సరం చెప్పండి అమ్మా.
పంతొమ్మిది వందల ఎనభై నాలుగు అండి.
సమయం
పంతొమ్మిది వందల ఎనభై నాలుగు అండి.
సమయం చెప్పండి అమ్మా.
రాత్రి పదకొండు గంటలకండి.
గురుగారితో మాట్లాడండి.
చెప్పమ్మా.
నమస్కారం గురుగారు, మా అబ్బాయి గురించి అండి.
నమస్కారం. మీ అబ్బాయి కాస్త వెరైటీగా ప్రవర్తిస్తుంటాడా? డిఫరెంట్గా ఉంటాడు, అవునా కాదా?
అవునండి, ఇంకా పెళ్ళి అవ్వలేదండి.
ప్రధానంగా వినండి, జాతకంలో పైశాచిక యోగం ఉంది. పైశాచిక యోగం అంటే అతని ప్రవర్తన డిఫరెంట్గా ఉంటుంది, అందరిలో కలవడు, అవునా?
అవునండి, అవును.
అటువంటి దోషాలు ఉన్నప్పుడు ముందుగా పెళ్ళి కాదు మీరు ఆలోచించాల్సింది, దానికి తగ్గ రెమెడీ చేయాలి. ఎందుకంటే అమ్మా ఇప్పుడు దోషం ఉన్నప్పుడు అవి పెట్టుకుని పెళ్లి చేసిన తర్వాత కూడా ఖచ్చితంగా భార్యతో సమస్యలు వస్తాయి. మనిషి ప్రవర్తన కరెక్ట్గా ఉండాలమ్మా. పిల్లవాడు మంచివాడే, మంచి ఆత్మస్థైర్యం ఉంటుంది, కానీ ఆ రాహు కలవడం వల్ల ఒక్కోసారి వెరైటీగా ప్రవర్తిస్తారు ఇటువంటి జాతకులు. దీనివల్ల వివాహానంతరం చాలా ఇబ్బందులు వస్తాయి. కాబట్టి ఖచ్చితంగా రాహుకి చంద్రుడికి చేసుకోవాలమ్మా. చేసుకొని పెళ్లి ప్రయత్నం చేస్తే మంచి సంబంధం వస్తుంది. లేకుండా నువ్వు చేసి కూడా ప్రయోజనం లేదు, తర్వాత ఇబ్బందులు అవుతాయి, తర్వాత చాలా గొడవలు అవుతాయమ్మా పెళ్లి తర్వాత. కాబట్టి ముందుగా ఇది చేయించండి, చేసిన తర్వాత ప్రయత్నం చేయండి, బాగుంటుంది.
తర్వాత కాలర్తో మాట్లాడదాం గురుగారు. హలో హలో,
హలో,
నమస్తే అమ్మా, ఎవరి గురించి?
నేను మా బాబు గురించి మాట్లాడాలండి.
అమ్మా చెప్పండి, డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
Two thousand four June seventeenth
సమయం అమ్మా?
ఉదయం ఎనిమిది గంటల పది నిమిషాలకండి.
మీ పేరు?
నా పేరా అండి?
అవునమ్మా.
జ్యోతి అండి.
గురుగారితో మాట్లాడండి.
చెప్పండి అమ్మా, బాబు మాట వింటలేదా?
గురువుగారు, మా బాబు మాట విన వినడండి సరిగా.
అదే కనపడుతుంది. ఏం చేస్తున్నాడు, ఏం చదువుతున్నాడు బాబు ఇప్పుడు? చదువు అయిపోయిందా?
చదువు బీటెక్ థర్డ్ ఇయర్ చదువుతున్నాడండి. ఎలా ఉంటుంది భవిష్యత్తు తెలుసుకుందాం అనేసి.
చదువులో బ్రేక్స్ ఏమైనా వచ్చినా ఏం రాలేదా?
బ్రేక్స్ ఏం రాలేదండి. మామూలు.
ప్రజెంటు కొద్దిగా బాగాలేదమ్మా, దశ బాగాలేదు. దీనివల్ల మొండితనం, మీరు ఎంత చెప్పినా వినడం అవునా కదా? తను అనుకున్న పని చేసే లక్షణం ఉంటుందమ్మా. ఖచ్చితంగా రాహుకేతులకు చేయించండి ఒకసారి, చేస్తే మార్పు వస్తుంది. జాతకరీత్యా బాగాలేదు, నాగదోషం ఉంది, కుజదోషం కూడా ఉంది, రెండింటికి నాగప్రతిష్ఠ చేయించుకోండి, చేస్తే బాగుంటుంది రాబోయే కాలం.
తర్వాత కాలర్తో కూడా మాట్లాడదామండి. హలో హలో
హలో,
అమ్మా నమస్తే, ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు?
మా అబ్బాయి గురించి తెలుసుకోవాలనుకుంటున్నాను మేడం.
డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
పంతొమ్మిది వందల తొంభై నాలుగు తొమ్మిదో నెల తొమ్మిదో నెల
తేదీ అమ్మా?
పదిహేను పదిహేను తారీఖు,
సమయం?
సమయం మధ్యాహ్నం రెండు ముప్పై ఐదు నిమిషాలకు.
పేరమ్మా?
పేరు అరుణ్ గౌడ్ అమ్మ.
గురుగారితో మాట్లాడండి.
చెప్పమ్మా.
ఇవ్వండి మేడం.
చెప్పు చెప్పు.
నమస్కారం మేడం. సార్
నమస్తే నమస్తే నమస్తే. నీ కొడుకు కూడా మాట వింటలేదుగా?
సార్ మా అబ్బాయి గురించి తెలుసుకుంటున్నాం గురుగారు.
మాట చెప్పిన మాట వింటున్నాడా వింటలేదా చెప్పు.
ఇంటలేడు సారు.
స్నేహితులతో బాగా తిరుగుతున్నాడు అవునా?
తిరుగుతాడు సార్ గురుగారు.
ఏం పని చేస్తున్నాడు?
ఇప్పుడు ప్రైవేట్గా జాబ్ చేస్తుండు సార్ బ్యాంకులో.
ఓకే. జాతకపరమైన దోషం ఉందమ్మా. రాహుకేతువులు, శని, బృహస్పతి నాలుగు గ్రహాలు బాగలేవు. దీనివల్ల ఆయన ఏం చేసినా కూడా అంత రివర్స్ వస్తూ ఉంటుంది. ఆ నాలుగు గ్రహాలకి ఒకసారి శాంతి చేయించండి. నాలుగు గ్రహాలకి జపహోమాలు, తర్పణాలు చేయించండి. తర్వాత రుద్రాక్షమాల, షణ్ముఖి రుద్రాక్ష కూడా మెళ్ళ వేయించు బాబుకి. వేస్తే రాబోయే కాలం బాగా జరుగుతుంది.
తర్వాత కాలర్తో కూడా మాట్లాడదామండి. హలో,
హలో,
నమస్తే అండి. ఎవరి గురించమ్మా?
మా పాప గురించి తెలుసుకోవాలనండి.
డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
మా మూడు ఐదు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది.
సమయం?
హైదరాబాద్లోనే పుట్టిందండి, వారాసిగూడలో, సికింద్రాబాద్.
సమయం చెప్పండి అమ్మా.
సమయం మధ్యాహ్నం మూడున్నర.
పేరు?
యశస్విని అండి.
గురుగారితో మాట్లాడండి.
చెప్పమ్మా, మీ అమ్మాయి చాలా చాలా తెలివిగా బాగా చదువుతుందిగా.
చెప్పండి. అది పాప వివాహం గురించి అది తెలుసుకుందామని అండి.
ఎడ్యు ఎడ్యుకేషన్ బాగా ఎడ్యుకేషన్ ఎట్లా ఉంది?
ఎప్పుడై
బాగా సాగిందా?
ఏంటండి?
చదువు బాగా బాగా చదువుతుంది మీ అమ్మాయి అంటున్నా.
బీటెక్ చదువుకుంది, జాబ్ చేస్తుంది.
టాపర్ ఉంటుంది. కాకపోతే నాగదోషం ఉందమ్మా. పంచమంలో
అంటే ఏ ఇయర్లో ఎప్పుడు స్టార్ట్ చేయొచ్చు అంటారు పెళ్లి సంబంధాలు అది?
పంచమంలో జాత పంచమంలో రాహు కేతువు పడ్డాడమ్మా, నాగదోషం. నాగదోష పరిహారం చేసినాక ప్రయత్నం చేయండి. ఎందుకంటే నాగదోషం అంటే వివాహం లేట్ అవుతుంది, అయినాక మళ్ళీ సమస్యలు వస్తాయి. ఇప్పుడు వివాహం కావడమే కాదు, ఇవాళ రేపు ఏం ఆలోచిస్తున్నారంటమ్మా, వివాహం ఎప్పుడు అవుతుందనే ఆతృతలో ఉన్నారు తప్ప తర్వాత ఎటువంటి సమస్యలు వస్తాయని ఒకసారి చూపించుకోవాలి. జాతకరీత్యా నాగదోషం ఉండటం వల్ల ముందు వివాహం లేటు అయిన తర్వాత ఖచ్చితంగా సంతానపరంగా అబార్షన్స్ ఇట్లాంటి దోషాలు ఉన్నాయి. కాబట్టి ముందుగా చూపించుకొని దానికి రెమెడీ చేసి చేస్తే ఎటువంటి ఇబ్బందులు ఉండవు. నాగప్రతిష్ఠ చేయించడం అమ్మాయికి చేస్తే చాలా అనుకూల సంబంధం వస్తుంది.
మరో కాలర్తో మాట్లాడదాం గురుగారు. హలో,
హలో, నమస్తే అమ్మా.
నమస్తే అండి. ఎవరి గురించి?
సతీష్ సతీష్ తిరుపతి నుంచి అమ్మా. మా అబ్బాయి గురించి కనుక్కుందామనమ్మా.
డేట్ ఆఫ్ బర్త్ చెప్తారా?
Fourteenth February nineteen ninety seven అమ్మా,
అంతేండి.
పద్నాలుగో తారీఖు రెండవ నెల తొంభై ఏడవ సంవత్సరం గురుగారు.
తొంభై ఏడో సంవత్సరం, సాయంత్రం ఐదు పదహైదు ఐదున్నర మధ్యలో అమ్మా.
సమయం కూడా ఐదు గంటల పదిహేను నిమిషాల నుంచి ఐదున్నర లోపు. పేరండి?
అమ్మా ఈశ్వర్, బాబు పేరు ఈశ్వర్.
అలాగే గురుగారితో మాట్లాడండి.
నమస్కారం అండి గురువు గారు.
నమస్కారం, చెప్పండి.
అది బాబుకి ఎలా ఉంది అనేసి కొంచెం ఆరోగ్య సమస్య, ఉద్యోగము సార్.
ఏమన్నా హెల్త్ ప్రాబ్లం ఏమొచ్చింది? కిడ్నీ ప్రాబ్లం అట్లా ఏమన్నా, యూరిన్ ప్రాబ్లం ఏమన్నా వచ్చిందా?
బాబుకి కడుపులో నొప్పి వస్తుంటుంది సార్. ఈ దానికి ఏదో ఒక ఆపరేషన్ కూడా చేశారు డాక్టర్లు.
అది అది ఫస్ట్ నుంచి ఉంటుంది మీ వాడికి, అవునా? మొదటి నుంచి కూడా అరుగుదల తక్కువ ఉంటుంది, అవునా?
స్వామి అరుగుదల స్వామి అరుగుదల తక్కువ స్వామి.
అదే జాతకరీత్యా గురుడు నీచపడ్డాడండి. గురుడు గురుడు గర్భానికి సంబంధించినటువంటి కారకుడు.
స్వామి.
గురుడు గురుడు బాగుండకపోతే ఎవరికైనా సరే స్టమక్ ప్రాబ్లమ్స్, డైజెషను, తిన్నది అరక్కపోవడం ఇవి వస్తూ ఉంటాయి ఖచ్చితంగా. తర్వాత రాహు దశ నడుస్తుంది. ఈ గురు రాహువుల దృష్టి పడటం వల్ల ఏదో ఒక అనారోగ్యం, ఎన్ని మందులు వాడినా తగ్గ తగ్గకపోవడం ఇదే ప్రభావం ఉంటుందండి. గురువుకి రాహుకి చేయించండి. ఈ రెండు గ్రహాలు చేస్తే బాగుంటుంది.
అలాగే గురువుగారిని నేరుగా సంప్రదించి మీకున్నటువంటి సమస్యలకు, జాతకపరమైన సమస్యలకు చక్కని పరిహార మార్గాలను పొందాలి అని అనుకునేవారు గురుగారిని నేరుగా సంప్రదించవచ్చు. అలాగే plot number five nought two Lakshmi Ganapathi Jyotishyapeetham, Maheshwari chambers, Somajiguda. ఇక్కడ గురుగారి ఆఫీస్ ఉంటుంది. గురుగారు అందుబాటులో ఉంటారు. మీరు గురుగారి అపాయింట్మెంట్ తీసుకోవాలి, గురుగారిని సంప్రదించాలి అని అనుకునేవాడు స్క్రీన్పై కనిపిస్తున్న గురుగారి వ్యక్తిగత నెంబర్కి సంప్రదించవచ్చు. అలాగే ఈ నెల నాలుగవ తేదీన ఆదివారం గురుగారు రాజమండ్రిలో అందుబాటులో ఉంటారు. రాజమండ్రి పరిసర ప్రాంతాల వారు గురుగారి అపాయింట్మెంట్ వరకు కూడా స్క్రీన్పై కనిపిస్తున్న గురుగారి వ్యక్తిగత నెంబర్కి సంప్రదించవచ్చు. అలాగే ఈ నెల ఐదవ తారీఖు మరియు పద్దెనిమిదవ తారీఖు నాగశిలా ప్రతిష్టాపన మహోత్సవం గురుగారి ఆధ్వర్యంలో జరుగుతుంది కాబట్టి ఈ కార్యక్రమంలో కూడా మీ గోత్రనామాలు నమోదు చేసుకోవాలి అని అనుకునే వాళ్ళు కూడా స్క్రీన్పై కనిపిస్తున్న గురుగారి వ్యక్తిగత నెంబర్కి సంప్రదించి ఈ కార్యక్రమంలో మీ గోత్రనామాలను నమోదు చేసుకోవచ్చు. గురుగారు ప్రేక్షకులందరికీ చక్కని పరిహారాలు అందజేశారు. ధన్యవాదములండి.
నమస్కారం.
ఇదండి ఇవాల్టి NAGA SIDHI కార్యక్రమం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.